ఆ, చె-
ఆ, చెప్పేసాను. ఓం.
మంత్రం పూర్తిగా చెప్పనా జీ?
ఉమ్, చెప్పేసాను.
ఓం సుసమిద్ధాయ శోచిషే ఘృతం తీవ్రై జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ.
పూసుకో పలుసుగల్లి.
ఇదమ ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ.
ఉమ్, తర్వాత ఇప్పుడు ఎవరు చెప్తున్నారండి? ఆ, వేద గారు చెప్పండి.
ఓం సుసమిద్ధాయ శోషిషే ఘృతం తీవ్రై జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ.
ఉమ్, ఇక్కడ ఘృతన్ అవునా? ఘృతన్ తీవ్రై జుహోతనా.
ఘృ-
ఉమ్, ఘృతన్ తీవ్రై. ఉమ్,
ఘృతం తీవ్రై.
మళ్ళీ చెప్పండి. ఘృతన్
ఘృతం తీవ్రై.
తీవ్రై తీ.
ఘృతం తీవ్రై జుహోతన.
మీరు త్రీ అంటున్నారు, త్రీ కాదు, త్రీ కాదు కదా, తీ.
తి.
తి. ఘృతం తీవ్రై.
ఆ, ఓకే, ఉత్తమం.
ఉమ్.
ఇది రికార్డింగ్ స్టార్ట్ చేశానా? ఓకే, సరే.
సుశీల గారు.
ఆ, ఇంకా ఎవరన్నా చెప్తారా ఇది? ఇంకెవరున్నారు? ఆ, ఆ, పార్వతి గారు, ఆ, పార్వతి గారు, పుష్ప గారు.
మేడం నేను చెప్పాను.
ఉమ్,
ఓం సుసమిద్ధాయ శోచిషే ఘృతం తీవ్రై జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ.
ఉత్తమం, ఉత్తమం. ఉమ్, ఇంకా సుశీల గారు చెప్తారా?
ఆ, చెప్తాను మేడం.
ఆ, చెప్పండి.
ఓం సుసమిద్ధాయ శోచసే ఘృతం తీవ్రై జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమమ.
ఇదన్న.
ఇదన్నమమ.
ఉమ్, ఇదన్న మమ.
ఇధన్న మమ.
ఇది ధా చెప్పొద్దు, ఇద.
ఇధ ఇధన్న మమ.
ఇదన్న. ఆ, ఆ, ఇది ద. ఇదన్న.
ఇధన్న.
ఇదన్న.
ఇధన్న.
ధా.
ఓకే.
ఆ, ఇక్కడ దా ఉంది. డిఏ దా, డిహెచ్ఏ పలుకుతున్నారు మీరు ధా అని. ధా వద్దు, దా.
ఇధన్న.
ఆహా, ఇప్పుడు మీరు దా అని అంటారు కదా, పలకండి అట్లా. ఆ, ఇవ్- ఇవ్వడం కాదు. ఉమ్, ఇటు రా అనడానికి కొంతమంది ఏమంటాము? దా అంటాము. దా ఇక్కడ ఏముందో చూద్దాం రా అంటామా?
ఉమ్, ఉమ్,
పోదాం పద అనండి.
ఉమ్. పోదాం పద.
ఆ, దా అదనమాట. ధా కాదు, దా.
ఓకే.
ఇదన్న.
ఇధన్న.
ఉమ్, ఇదన్న.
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 ఆ, వచ్చింది. ఇదన్న మమ.
ఇదన్న మమ.
ఉహు. మళ్ళీ చెప్పండి.
ఇదన్న మమ.
ఉత్తమం, ఉత్తమం, వచ్చింది. <laughs> ఓకే, సో అలాంటివి చాలా వస్తుంటాయి. ఇక సేమ్ అక్కడే అలాగే పలకాలి. ఇదన్న మమ. ఉమ్, ఉత్తమం.
ఆ,
నెక్స్ట్ వేరే వాళ్ళు ఇంకెవరు చెప్తున్నారు? రమా చెప్తావా?
ఆ,
ఉమ్. ఓం.
ఓం.
ఇప్పుడు మీకు ఒకటి అర్థమైంది కాబట్టి ఇక్కడ ఏమేమి వస్తున్నాయి, ఇక్కడ సున్నా వచ్చిన చోటల్లా దానికి పూర్వం ఏముంది, అక్కడ ఏం రావాలి, ఇప్పుడు మీకు అర్థమైపోయింది ఇంకా కదా? అర్థమైందా? తా వచ్చింది.
అంటే ఒకటి పెట్టుకో.
తా వచ్చి తా వచ్చింది అంటే వర్గీయ అక్షరం. అది వర్గీయ అక్షరం ఉంది అంటే ఇక్కడ ఈ మక ఇది సున్నా అనేది ఏం కావాలి? ఆ వర్గములోనే చివరి అక్షరం కావాలి.
నా నా.
అంటే అంతే. తత్ తంత్వా. ఓకే, తంత్వా సమిద్భిరం. ఇక్కడ ఆ, ఏమని చదవాలి? గా ఉంది. గా అనేది ఏంటిది? వర్గీయ అక్షరము. గా గా అనేది ఎక్కడ వస్తుంది?
అవును.
క ఖ గ ఘ ങ ങ అంటే ఏంటి? సమిద్భిరంగ రంగ రంగిరో. ఏమనాలి ఇక్కడ? రంగ రంగి రంగిరో. ఓకే.
అంటే ఇన్యా పలక.
ఆ,
ఎట్లా ఒకసారి రాయవా అక్కడ ఎట్లా పలుకాలి?
రంగిరో. ఉమ్. ఇక్కడ మనము రా తర్వాత ంగా అంటున్నాం. ఏమంటున్నాము? ంగా ంగా. సో అంగి రంగి. ఓకే, సో ఇప్పుడు రంగి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కూడా గానే ఉంది కాబట్టి రంగిరో అని చెప్పేసుకున్నా సరిపోతుంది అది.
అంటే ఇన్యా పలకాలండి.
ఓకే, ఇక్కడ నాని ఏమనాలి? ఇంగా ఇంగా అనాలి.
ఇంగా. ఓకే.
గ.
ఇంగా తర్వాత గీ ఉంది. సో అప్పుడు ఏమైంది? ఇంగి.
అంగి.
ఉమ్, ఉమ్.
అంగి.
ఓకే.
ఇదే.
ఇంగి. ఇక్కడ సున్నా ఉంది కదా, ఇంగా ఇంగా అంటున్నాం, అవునా?
ఉమ్,
ఉమ్, ఇంగా. ఓకే. సమిద్భిరంగిరో. ఓకే.
ఉమ్.
ఇక్కడ ఏ- ఎలాగ వస్తుంది? అది ఎన్నో లాగా వస్తుంది, అవునా?
ఉమ్, రా పక్కన సున్నా పొల్లు నాలా వచ్చింది.
ఆ, కానీ యాక్చువల్గా ఉన్నది ఏంటిది? ఇంగా. దీన్ని ఎలా పలకాలి?
ఇంగా.
ఇలా ఇంగా.
ఇంగా ఇంగా.
ఇంగా తర్వాత గీ ఉంది. ఇంగా తర్వాత గీ ఉంది కాబట్టి ఏమైంది? అది ఇంగి.
ఇంగి.
సమిద్భిరంగిరో. ఓకే, సమిద్భిరంగిరో.
రంగిరో.
ఉమ్. ఓకేనా?
యా, ట్రై చేస్తాం.
అర్థమైందా?
యా.
ఇక్కడ ఇంగు ఇంగు అని చదవాలి. రంగ ఇంగ రంగిరో. అది మనకి ఎక్కువ అనిపించదు, తే- తేడాగా అనిపించదు. ఓకే.
ఉమ్,
తంత్వా సమిద్భిరంగిరో. ఉమ్,
రంగి.
తన్ తంత్వా సమిద్భిరంగిరో.
ఆ,
అంతే. ఘృతేన వర్ధయామసి.
ఘృతేన వర్ధయామసి.
అణా వస్తుంది ఇక్కడ, మళ్ళీ చెప్పు. ఘృతేన.
ఘృతేన వర్ధయామసి.
ఉమ్. బృహచ్చో ఆ, చెప్పు, రెండు సార్లు చెప్పు.
ఘృతేన వర్ధయామసి.
ఉమ్. భృ బృహచ్చోచాయ విష్ట్య స్వాహ.
బృహచ్చోచాయ విష్ట్య స్వాహా.
ఉమ్.
బృహచ్చోచాయ విష్ట్య స్వాహా.
ఉత్తమం. ఇదమగ్నయేంగిరసే.
ఇదమగ్నయేంగిరసే.
ఉమ్, ఇక్కడ
ఇదమగ్నయేంగిరసే.
ఉమ్, ఇదన్న మమ.
ఇదన్న మమ. ఇదన్న మమ.
ఇక్కడ ఏమర్థమైంది మనకి? ఇదమగ్నయే తర్వాత అంగా, అంగా అనేది ఉంది కదా, అది ఇంగ్ అని చదువుతాం. ఎందుకంటే ఇక్కడ మ టైప్ది కాబట్టి ఇంగ్, ఇంగ్ తర్వాత గిరసే కాబట్టి ఏమైంది అది? ఇంగిరసే. ఓకే, గాకి గావత్తులాగా వచ్చేసింది అది కదా.
ఉమ్. ఓకే, నా బుక్ లో ఇదమగ్నయే అంగిరసే అని ఉంది.
ఉమ్.
అట్లా ఆ స్పెసిఫిక్ గా పెట్టేసి.
అవును. అవునవును. ఇక్కడ ఎందుకు ఇక్కడ మే- మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇది ఏదైతే ఉందో రెండులాగా అక్కడ దాని అర్థం ఏంటిది?
ఆ,
అవగ్రహ చిహ్నం. దీన్ని రాసుకోండి, అవగ్రహ చిహ్నము.
ఆ,
ఏమంటాం దీన్ని?
అవగ్రహ చిహ్నము.
ఉమ్. ఈ అవగ్రహ చిహ్నం యొక్క అర్థం ఏంటిది అని అంటే ఇక్కడ అకారము ఉన్నది, అది ఇప్పుడు లేదు, అక్కడ లోపమయ్యింది అని అర్థం. ఏమి లోపమైందని అర్థం అక్కడ?
అవగ్రహ ఆ, అకారం లోపం లోపమైంది.
అవగ్రహము అ- అకారము లోపమైందని అర్థం అక్కడ. అది దీని యొక్క భావం. అవగ్రహ చిహ్నం యొక్క భావం ఏంటిది? అక్కడ అకారం ఉంది, ఇప్పుడు లేదు అని.
అకారం.
అయితే మరి అకారం లేదు కదా, మరి దాన్ని పలకాలా అంటే ఏమన్నారు? పలకొద్దు. ఏమన్నారు?
పలుకొద్దు.
పలకొద్దు అని చెప్పారు. అది మనకి సూత్రాలలో కనిపిస్తుంది. అది ఎక్కడుందో మీకు చెప్తాను, మీరు అది చూసుకుంటానంటే చెప్తాను. ఓకే, లేకపోతే మనమే అక్కడికి వచ్చినప్పుడు మీరు చూద్దురు, గమనిస్తారు. ఓకేనా? అయితే ఇప్పుడు చూడండి, అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఈ ఏ ఏదైతే ఉందో అది ఆల్రెడీ దీర్ఘం. ఏంటిది అది? ఆల్రెడీ దీర్ఘం. ఈ దీర్ఘము తర్వాత అకారం ఉంది. సో కాబట్టి ఏం చేయమన్నారు? దీన్ని ప్లుతం లాగా చదువుకోవాలి. ఇదమగ్నయేంగిరసే అలాగా. ఓకే,
ఇదమగ్నయేంగిరసే.
ఆ, ప్లుతం లాగా చదివితే మనకు అర్థమైపోతుంది అక్కడ అకారం ఉంది అని.
ఉమ్.
అర్థమైందా?
ప్లుతం అంటే మూడు మాత్రలు.
ఆ, ప్లుతము అంటే ఏంటిది? మూడు మాత్రలు కదా. సో ఇది ఆల్రెడీ దీర్ఘం, దీర్ఘం పక్కన ఇంకో ఆ ఉంది.
ఓకే.
ఆ ఆని చదవద్దన్నారు. సో అప్పుడు ఏం చేశారు?
ఉమ్,
ఇక్కడే పొడిగించారు.
ఉమ్, ఉమ్,
ఓకే, సో పొడిగించినప్పుడు ఏమైపోయింది అది? దీర్ఘానికి ఇంకొకటి యాడ్ చేస్తే ఏమైంది? అది ప్లుతమైంది.
ఉమ్,
అవునా? హ్రస్వం అంటే ఒకటి, దీర్ఘం అంటే రెండు మాత్రలు, ప్లుతం అంటే రెండు మాత్రల కంటే ఎక్కువ.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది.
ఏకవచనము, ద్వివచనము, బహువచనం అని ఎలాగైతే చెప్తామో ఈ అక్షరాలలో దీర్ అది హ్రస్వ దీర్ఘ ప్లుతాలు అంటే ఏంటి అర్థము? హ్రస్వం అంటే ఒకటే మాత్ర, దీర్ఘం అంటే రెండు మాత్రలు, ప్లుతము అంటే మూడు, రెండు కంటే ఎక్కువ. అర్థమైందా?
ఉమ్,
రెండు కంటే ఎక్కువ అంటే మరి దాన్ని ప్లుతాన్ని పొడిగించవచ్చు. అందుకే ఓ
ఉమ్,
అలా అన్నాం. అంటే ఏంటి అక్కడ ఓ తర్వాత ఏం రాసాం అక్కడ? ప్లుతము రాసుకున్నాం. అయితే మరి ఆ ప్లుతానికి అర్థం ఏంటిది మరి? రెండు కంటే ఎక్కువ, రెండు మాత్రల కంటే ఎక్కువ. నువ్వు ఎంతన్నా చేసుకో అక్కడ. అక్కడ ఇచ్చారు, ఏమని ఇచ్చారు?
ఉమ్, ఓకే.
మూడు అని ఇచ్చారు.
ఓకే.
అది ప్లుతం.
ఉమ్, ఉమ్.
అర్థమైందా? అదనమాట. ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఉమ్, ఓకే, చెప్తావా మొత్తం ఒకసారి నువ్వు?
ఓ.
ఉమ్.
ఓం త్వాం త్వాం త్వా సమిద్.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ చెప్పు. తంత్వా.
ఓ తం- ఓం తంత్వా సమిద్భిరంగి సమిద్భి ఓ భీ మామూలుదే.
ఆ, మహాప్రాణం ఇది, భా ఉంది. ఉమ్.
యా ఓకే. ఓం తంత్వా ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్తయామసి.
ఉమ్. వర్ధ.
వర్ధయామసి.
ఉమ్.
బృహచ్చోచాయ విష్ట్యా స్వాహా.
ఉమ్.
ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఉత్తమం. ఉమ్. నెక్స్ట్ పార్వతి గారా చదువుతారా? పార్వతి గారు?
చదవనా మేడం?
ఆ, లక్ష్మి గారు చదవండి. ఎవరు ఇప్పుడు ఎవరున్నారు?
నేను కాదు.
పుష్ప గారు. ఆ, చదవండి చదవండి.
నేను చివరికి చదువుతానే.
ఓకే, చదవండి.
ఓం తంత్వా సమి సమిద్భిరంగిరో ఘృతేన వర్తయామసి బృహత్ బృహత్ బృహచ్చోచాయ విష్ఠ్య స్వాహ ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఉత్తమం.
ఇంకోసారి చదువుతాను మేడం, తప్పులు ఉన్నాయి.
ఉమ్, చదవండి.
ఓం తంత్వా సమి సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచాయ విష్ఠ్య స్వాహ ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఉత్తమం. ఆ, చూసావా అదేంటి మనకి బిహి అన్నాం ఇక్కడ, అవునా? సమిద్భి, సమిద్భిహి అన్నమాట. రా ఉంది అంటే విసర్గాది. ఇంకే ఇప్పుడు చెప్పుకున్నాం మనం రమ, ఇందాక తృతీయ విభక్తి గురించి చెప్పుకున్నాము. ఏమని? సమిద్భి, బిహి అన్నాం. బిహి అంటే ఏమొచ్చింది అక్కడ? భిస్.
భిస్ అంటే ఏంటిది?
బహువచనం. బహువచనం.
బహువచనం. సమిత, సమిద్, సమిత్ అంటే ఏం చెప్పుకున్నాము? సమిధలు కదా. సమిధల చేత.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? సమిద్భిః. ఓకే. సో భి భి భిస్ అన్నాము.
ఉమ్,
భిస్ అన్నామా బిస్ అన్నామా? ఉమ్, భిస్ అన్నాము కాబట్టి ఇక్కడ ఏముంటుంది?
భి.
భకారం ఉంటుంది. మహాప్రాణం ఉంటుందా లేదా?
అవునవును.
ఆ, ఇప్పుడు అర్థమైందా నీకు? నీకే తెలిసింది అది అక్కడ తప్పు ఉందనేది.
అవును.
అంటే ఏంటి, మనం ఇవి నేర్చుకుంటే మనకి ఇక్కడ ఏమి ఉండాలి ఏముండొద్దు అది మనకే తెలుస్తుంది అనమాట.
ఆ, అర్థమైంది.
అందుకని మనం నేర్చుకోవాలి గ్రామర్. ఓకే. సో అప్పుడు మనకి ఏమి తప్పులు రావు.
ఓకే.
ఇక్కడ సమిత్ అనేది ఏంటిది? ఒక సమిధ. సమిత్ అనే శబ్దం అది. సమిత్తులో ఇక్కడ తాకి దా అయింది. ఒకటి ఉంటే మూడు అని చెప్పుకున్నాం చాలాసార్లు కదా.
ఆ,
ఆ, సో ఒకటి ఉంటే మూడు చేస్తాం అంటే అంటే అదే అదే వర్గములో త త ద ధ న, అవునా? సో అంటే సమిద్ అయింది అది.
ఉమ్, ఉమ్,
సమిద్, సమిత్ అంటే ఏంటి? సమిధ, సమిద్. తర్వాత ఏమన్నాము? భిస్. ఏమొచ్చింది అక్కడ? భిస్ వచ్చింది. విసర్గ వచ్చిందంటే సకారం. చివరిగా విసర్గ ఉందంటే సకారం ఉన్నట్టు అక్కడ. ఓకే. సో ప్రత్యయం ఏమంటే ఏమైపోయింది అది? భిస్ కదా.
యా.
తృతీయ విభక్తిలో బహువచన ప్రత్యయం అది భిస్.
ఉమ్,
సమిద్ భిస్ అంటే ఏంటి అర్థం ఏంటిది ఇప్పుడు? చేత. ఏం చెప్పుకున్నాము? తృతీయ విభక్తి అంతా కూడా చేత, తోటి కదా.
సమిధల చేత.
అంతే. బహువచనం కాబట్టి సమిధల చేత. అర్థమైందా?
అర్థమైంది.
అది ఉమ్, చాలు, ఒకటే చాలు. ఇప్పుడు మొత్తంలో మనకి ఇక్కడ తృతీయ విభక్తి ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఓకే. సో ఇప్పుడు ఇది ఎలాంటి శబ్దమో నీకు అర్థమైపోయింది. ఏమర్థమైంది? సమిత్ తకారాంత శబ్దం, ఇది హలంత శబ్దం కదా.
ఉమ్,
సమిత్ అనేది అన్నమాట అది రూపం. అంటే సమిత్ అనేది ఉంది మూలంలో ఏముంది? అది తకారాంతం. భవత్ అనేది ఏమైంది? అది భవద్భిహి.
ఉమ్.
భవత్ అనేది ద్ అయిపోయింది. భవద్ భిహి, భవద్భిహి. అర్థమైందా? జగత్.
జగద్భిః.
ఆ, అంటే ఏంటి? జగత్తుల చేత. అర్థమవుతుందా?
ఉమ్.
ఉమ్, అదే. ఓకే. ఆ, చదవండి ఇప్పుడు ఎవరు చదువుతున్నారు?
ఉమ్?
అందరూ అయిపోయిందా?
ఇంకా కాలేదు.
ఆ, నేను చదవనా?
ఆ, చదవండి.
ఓకే.
యా, లక్ష్మి గారు చదవండి.
ఓం
ఉమ్,
ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృ ఘృతేన వర్ధయామసి బృహచ్చోచ్ఛ యవిష్ట్యా స్వాహ.
ఉమ్,
ఇదమగ్నయే రంగిరసి రంగిరసే ఇదన్న మమ.
ఉమ్. ఇక్కడంటే ఇదమగ్నయేంగిరసే ఏమనాలి?
ఇదమగ్నయే ఇం- ఏమనాలి?
ఆ పెట్టొద్దు ఇక్కడ. ఉమ్? ఆ చదవద్దు అని చెప్పారు ఇక్కడ.
ఆ.
ఎందుకు? అందుకే అది అవగ్రహ చిహ్నం పెట్టారనమాట. అది చదవద్దు అనే ఉద్దేశంతో అది పోయింది, ఇంకా నువ్వు చదవద్దు అనే ఉద్దేశంతో పెట్టారనమాట. అందుకనే మనం ఏమనాలి? ఇదమగ్నయేంగిరసే.
ఇదమగ్నయే ఇంగిరసే.
ఉమ్,
ఇదమగ్నయే ఇంగిరసే ఇదన్న మమ.
ఉత్తమం, ఉత్తమం, బాగా చెప్పారు. ఉమ్? సో అది ఆ, ఇక్కడ ఒక్కటి ఎక్కడ పోయింది అంటే ఇక్కడ బృహచ్చోచ. ఓకేనా?
బృహ బృహచ్చోచ్చ బృహచ్చోచ్చ.
ఉమ్, ఈ రెండవ చాకి మహాప్రాణం లేదు కదా.
ఆ,
సో మొదటి దానికి ఉంది. ఓకే.
మహాప్రాణం ఉంది.
ఉమ్,
బృహచ్చోచ్చ.
ఉత్తమం. ఆ, ఇంకా ఆ, సుశీల గారు చెప్తారా?
ఉమ్.
ఆ, పార్వతి గారు చెప్పండి.
ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచాయ విష్ట్య స్వాహ. ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఉత్తమం, ఉత్తమం. ఉమ్, ఇంకా సుశీల గారు చెప్తారా?
ఆ, చెప్తాను మేడం.
ఆ, చెప్పండి.
ఓం తం త్వా సమితిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచ్ఛాయ విష్య స్వాహ. ఇదమగ్నయేంగిరసే ఇదన్న మమ.
ఉత్తమం. ఓకే, అందరు అయిపోయారు కదా. సో ఈరోజు చాలా
చాలు.
చాలు. ఇక్కడ చూడండి, చాలు, ఇక్కడ వరకు ఆపేస్తాను. ఇక్కడ ఈ ఈ మంత్రం ఏదైతే ఉందో ఈ తాత్పర్యం కూడా మనం రేపే చెప్పుకుందాము. ఆ తర్వాత ఇదేంది, ఇక్కడ ఈ మంత్రం చెప్పిన తర్వాత వెంటనే ఇంకొక సమిధ పెట్టాలి, రెండవ సమిధ పెట్టాలి ఇక్కడ. ఓకేనా? తర్వాత ఈ మంత్రం ఏదైతే ఉందో కిందది త్వం తంత్వా సమిద్భిరంగిరో ఉందో తంత్వా, అవునా? ఇది మూడవ సమిధ. మూడు సమిధలు పెడతామన్నమాట. ఓకేనా? యజ్ఞములో మూడు సమిధలు పెడతాం. అయిపోయింది. ఇంకా సమిధల కార్యక్రమం అయిపోయింది. మొత్తం ఎన్ని సమిధలతో యజ్ఞం చేస్తామండి? ఐదు సమిధలతో. ఓకే,
ముందు పెట్టినామా? మర్చిపోయినాను.
ఫస్ట్ రెండు పెడతాం, రెండు పెట్టి వెలిగిస్తాము. తర్వాత ఈ మూడింటిని మళ్ళీ పెడతాం. అవునా?
ఓకే.
ఆ తర్వాత ఇంకా సామాగ్రి వేస్తూ అలా చేస్తాం. మరి ఇంకా ఏమైనా సమిధలు అక్కడ ఎక్కువ తక్కువలు అయితే అప్పుడు పెడతాం. కానీ సమిధలు మనం ఇక్కడ సన్నగా చేసుకుంటాం కాబట్టి ఇక్కడ చిన్నగా అంటే ఎంత యజ్ఞకుండం ఉంది మన దగ్గర, చిన్నదా చాలా పెద్దది ఉందా, దాన్ని బట్టి సమిధలు ఎలా అవసరం అనేది చూసుకుంటాం కదా, అలాగనమాట. అయితే నా దగ్గర అంటే నా దగ్గర ఇంత చిన్నది ఒకటి ఉంది. ఓకే, ఇంకొంచెం పెద్దది ఇంతది ఒకటి ఉంది, ఇంకా పెద్దది కొంచెం ఇంతది ఉంది. ఈ మూడు ఉన్నాయి. ఈ చిన్నదానికి నాకు ఆ చిన్న చిన్న సమిధలు ఇంత ఇంతవే సరిపోతాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఇంకొంచెం ఇంత ఇంత పెద్దగా కావాలి, ఇక్కడ వచ్చేసరికి ఇంత పెద్దగా కావాలి కదా, అవునా కదా? సో అలాగా నాకు ఈ చిన్నదానికి సరిపోయేంతగా ఈ చిన్న చిన్న సమిధలు ఉన్నాయి. ఈ పెద్ద యజ్ఞకుండం అంటే ఏంటిది, అది దాని బయటది ఉంది చూడండి, ఈ గద్దెతో ఉంది చూడండి, అది పెద్దది, అంటే కొంచెం మంచిగా అది ఉందన్నమాట. తర్వాత దీనిపైన ఉన్నటువంటి ఆ యజ్ఞకుండం చిన్నదే. ఓకే,
ఓకే,
దాని స్టెప్స్ వైజ్గా ఉన్నటువంటిది అది ఉందన్నమాట. ఆ స్టాండ్, ఆ స్టాండ్లో ఈ చిన్న యజ్ఞకుండం పెడతాం మనం దాంట్లో.
ఓకే, ఇండియా నుంచి వచ్చినాయా ఇవి?
ఇండియా నుంచి తెచ్చుకున్నది. ఇప్పుడు మనకి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. పతంజలిది ఒక కిట్ ఉందన్నమాట. ఆ కిట్టులోనే మొత్తం సామాగ్రి కూడా మంచిగా, నేను చెప్పాను కదా వన్ ఫార్టీ మూలికలతోని ఉన్నటువంటి సామాగ్రి ఉంది, వంద పైన ఉన్నటువంటి మూలికలతో ఉన్నటువంటి సామాగ్రి. తర్వాత ఈ దాంట్లోనే మొత్తం అంతా కిట్టులో అప్పుడు ఎంతనో ఉండింది, టూ థౌజండ్ రూపీస్ అంటే మనకి ఎంత అవుతుంది ఇక్కడ డాలర్స్?
ఇప్పుడు నైంటీ అబౌవ్కి వెళ్ళిపోయింది. నైంటీ వన్ రీసెంట్గా last week.
Ninety one డాలర్సా?
Ninety one rupees per dollar per dollar.
ఓ అవునా? ఓ
హండ్రెడ్ కూడా హిట్ అవుతుంది అంటున్నారు.
ఎనభై తొమ్మిదిన్నర రాజే.
సో ఇప్పుడు నైంటీ తీసుకోండి. నైంటీ అంటే ఎంత వస్తుంది? నైన్ ట్వంటీ డాలర్స్కి వచ్చేస్తుంది మనకు.
ఇరవై.
యాక్చువల్గా ఇండియన్ స్టోర్లో ఉన్నాయి మరి ఎక్కడైతే.
ఆ, ఉంటే తీసేసుకోండి అట్లా.
ఆ, నాకు ఎప్పటి నుంచో ఉంది.
అదే మీకుంది కానీ నేను ఉమ్, ఉంటాయి, ఇండియన్ స్టోర్ లో ఉంటాయి కొంచెం.
ఉమ్. అంటే రమా వాళ్ళకి కూడా అక్కడ ఉంటదేమో. లేదంటే అమెజాన్ లో ఉంటాయి.
అమెజాన్.
ఏదన్నా పిక్చర్ పంపిస్తారా?
ఆ, పార్వతి గారు పంపిస్తారా?
యా.
యజ్జకులం.
Link link or picture.
Link link అయితే అది ప- మీరు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే పతంజలిది కొనుక్కోండి.
yeah.
అయితే ఏంటంటే మీకు ఆ కిట్లో మొత్తం అన్నీ పంపిస్తారు కదా, సో అట్లా. ఉమ్. చాలా బాగుందంట అది. నేను ఓపెన్ కూడా చేయలేదు ఇప్పటివరకు, <laughs> ఎందుకంటే వేరే ఓపెన్ చేసినవి ఉన్నాయి కదా అని యాక్చువల్లీ.